ఇక్కడికి వచ్చిన మిత్రులు బి నారాయణ గారు, అదేవిధంగా అన్న సంజయ్ అన్న, నరేందర్ గారు, రాజు గారు, పెద్ద పేరు నారాయణ సార్ గారు, అందరు సంగప్ప యాదవ్ మిత్రులారా, ఈరోజు ఈ కార్యక్రమానికి మేము రావడానికి కారణం BC intellectual forum Chiranjeevi sir ఆయన రాలేని సందర్భంలో, అదేవిధంగా చిరంజీవి సార్ గారు ఆయన ఆదేశించిన ఆదేశాల ప్రకారం, అదే మా బీసీ పొలిటికల్ ఫ్రంట్ బాలగౌని బాలరాజు గారు ఆదేశాల ప్రకారం మేము ఇక్కడ రావడం జరిగింది. ఈ యొక్క ఉద్యమాన్ని 42% రిజర్వేషన్ సాధన సమితి అని మొన్న 24వ తారీఖు ఇందిరా పార్క్ వేదిక పెద్ద మహాధర్నా జరగడం జరిగింది. ఆ ధర్నాలో BC political front, BC intellectual forum Chiranjeevi గారు, బీసీ పొలిటికల్ ఫ్రంట్ బాలగౌని బాలరాజ్ గౌడ్ గారు, అదేవిధంగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ రాష్ట్ర అధ్యక్షుడు కన్వీనర్ అయినటువంటి విశారదన్ మహారాజ్ అన్న గారు, అదేవిధంగా ఈశ్వరయ్య గారు కలిసి అంత పెద్ద మహాసభ నిర్మాణం జరగడం జరిగింది. సభ విజయవంతమైంది. ముఖ్యంగా మన యొక్క ఉద్యమం.